మనం పంట బాగా రావాలంటే బయట నుంచి పురుగు మందులకి ఏదో ఒక ఎరువులు కానీ, పెస్ట్ రాకుండా పెస్ట్ రిపెల్లెంట్స్ కానీ వాడడం మొదలుపెట్టాము. కానీ మనం దాన్ని రూట్ కాజ్ మనం ఎప్పుడూ అడ్రస్ చేయలేదు. మనం రూట్ ఎక్కడి నుంచి వస్తుంది? సాయిల్ నుంచి వస్తుంది. సాయిల్ హెల్తీగా ఉన్నప్పుడు పంట బాగా వస్తుంది. ఆ పంట మనం బాగా తిన్నాం, మనం హెల్తీగా ఉంటాం. సైంటిఫిక్గా సాయిల్ని హెల్తీగా ఉందని చెప్పాలంటే అందులో 18% ఆర్గానిక్ కంటెంట్ ఉండాలి. లేదు కనీసం పంటలు పండాలంటే 3% ఆర్గానిక్ కంటెంట్ ఉంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా 65% ఆఫ్ the ల్యాండ్స్లో 0.5% కంటే ఆర్గానిక్ కంటెంట్ తక్కువ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే యుఎన్ఓ రిపోర్ట్స్ ప్రకారం 2045 కల్లా ఇప్పుడు మనం ఎంత ఫుడ్ అయితే ప్రొడ్యూస్ చేస్తున్నామో అందులో 60% మాత్రమే ప్రొడ్యూస్ చేయగలుగుతాం. అంటే 10లో 4 మందికి ఫుడ్ ఉండదు. ఫుడ్ క్వాంటిటీ పక్కన పెట్టండి, క్వాలిటీ తగ్గిపోతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మనం దీన్ని ఎవరు అడ్రస్ చేయడం లేదు. కానీ జగ్గి వాసుదేవ్ గారు, ఆయన్ని పాపులర్గా అందరూ సద్గురు అని పిలుస్తారు, ఆయన SaveSoil అనే క్యాంపెయిన్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా 26 దేశాలు మోటార్ సైకిల్ మీద 30,000 కిలోమీటర్లు తిరిగి 100 రోజుల్లో అక్కడ ఉన్న ప్రామినెంట్ లీడర్స్ని, సెలబ్రిటీస్ని అందరినీ కలిసి దీని ప్రాముఖ్యతని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం అనుకుంటాం సాయిల్ బాగుండాలంటే లేదా మొక్కలు బాగుండాలంటే వర్షాలు బాగా పడాలనుకుంటాం. కానీ థింగ్ ఏంటంటే సాయిల్ బాగున్నప్పుడే అవన్నీ పడతాయి. మనము ఈ సాయిల్ని కాపాడడానికి ఏం చేయాలంటే మనం ఆయన కొన్ని సాయిల్ పాలసీస్ రికమెండ్ చేయడం జరిగింది. ఆ సాయిల్ పాలసీస్ ప్రకారం ఆర్గానిక్ కంటెంట్ ఎవరైతే రైతులకి ఇది ఎక్స్ప్లెయిన్ చేసి ఆర్గానిక్ కంటెంట్ ఎవరైతే పెంచుతున్నారో, 0.5 నుంచి 3% పెంచుతున్నారో లేదా అంతకన్నా పెంచుతున్నారో వాళ్ళకి సబ్సిడీస్ ఇవ్వడం కానీ, వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ పంటని కొనడం కానీ, ఇలాంటి పద్ధతులను ఇచ్చి రైతులను ఎంకరేజ్ చేయాలని చెప్పి ఆయన పాలసీ రికమెండేషన్స్ వైసీపీ గవర్నమెంట్లో కర్నూలులో agriculture మినిస్టర్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి మన కరెంట్ agriculture మినిస్టర్ దాని గురించి యువతకి స్కిల్స్ పెంచాలని చెప్పి, లేదా పాలసీ రికమెండేషన్స్ ఏమన్నా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనం యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్కిల్స్ అంటే ఎక్సెల్ స్కిల్స్ అంటారు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్స్ అంటారు, పవర్ బిఐ అంటారు. కానీ the main skill ఏంటంటే మన సాంప్రదాయం నుంచి వచ్చిన మన స్కిల్ మనం మర్చిపోయాం. ఇది agriculture అనేది కాంప్లెక్స్ స్కిల్, అది మనం మర్చిపోయి ఇంక దేనికోసం పరిగెడుతున్నాం. ఇప్పుడు మన పిల్లలకి అమ్మ ప్రేమ ఎలా చూపిస్తుంది? టైంకి పోషకాలు ఉన్న ఫుడ్ అందించి తన ప్రేమను చూపిస్తుంది. ప్రేమ అంటేనే అక్కడే మొదలైంది. కానీ ఇప్పుడు మన పిల్లలకి తినడానికి ఆహారం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు క్వాలిటీ లేదు మనకు తెలుస్తుంది. కానీ 25, 45 ఇంకా 20 సంవత్సరాల తర్వాత వాళ్ళు తినడానికి ఫుడ్డే లేదంటే ఇంకా మనుషులు బతికేం లాభం, ఇంక దేనికోసం పరిగెడుతున్నాం? యువతంతా దీని గురించి ఆలోచించి ఆగి న్యాచురల్ farming ని ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.